Nellore జిల్లా ఉదయగిరిపట్నంలోని స్థానిక బీసీ బాలుర వసతి గృహంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పీఎం విశ్వకర్మ ప్రోగ్రాం ఎన్పీఓసి లక్కినేని ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పీఎం విశ్వకర్మ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం చేతి వృత్తి కళాకారులకు ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగపడుతుందని వివరించారు. అదేవిధంగా ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా మధ్యాహ్నం భోజనంతో పాటు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ట్రైనింగ్ ఇస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ మంచి నైపుణ్యం కలిగి తమ సొంత శక్తితో బ్రతికేందుకు చాలా ఉపయోగపడుతుందని, ట్రైనింగ్ పొందిన వారికి అసెస్మెంట్ తదనంతరం బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుందని అన్నారు.
అని మనం మెజర్మెంట్ చేయడానికి ఈ డిస్ప్లేలో మనకు బాగా గుర్తించడం జరుగుతుంది.
చెప్పు, చెప్పనా?
నా పేరు సాల్మాను. నేను పీఎం విశ్వకర్మ ట్రైనింగ్కి వచ్చి ఉంటున్నాము. మేము ఇక్కడ మాలో ఉంటున్న టాలెంట్ను తెలియపరిచేదానికి విశ్వకర్మ అనే యొక్క ప్రోగ్రాంలో మేము పాల్గొనుకుంటున్నాము. ఈ చేస్తున్న పనిలో కూడా మాకు ఉత్సాహాన్ని, మాకు కొన్ని తెలియని కొన్ని కీలకమైన మర్మాలు కూడా మా సార్ పట్ల మేము తెలియపరుచుకున్నాము. ఇంకా అనేక మంది కూడా ఈ యొక్క పిఎం విశ్వకర్మలో పాల్గొనాలని మేము ఆశిస్తూ ఉంటున్నాము. ఇంత మంచి యొక్క ప్రోగ్రాం పెట్టిన మోడీ గారికి నా ధన్యవాదాలు.
నా పేరు నాగరాజు. నేను విశ్వకర్మ పిఎం విశ్వకర్మ ట్రైనింగ్కి వచ్చాను. ఇక్కడ ఈ విశ్వకర్మ వల్ల నాకు చాలా లాభాలు ఏంటంటే, ఎక్కడ ఈ బేల్దారిలో ఉన్నటువంటి లోటుపాట్లు ఎలా చేయాలి, ఇంకా టెక్నికల్గా స్కిల్ ఎలా ఉంటుంది, స్కిల్ ప్రకారం ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలి, గోడ ఎన్ని విధాలు కట్టాలి అని అన్నీ నేర్చుకుంటున్నాను. అదేవిధంగా నేను డైలీ వచ్చినందుకు నాకు స్టైఫండ్, అదేవిధంగా 15,000 రూపాయలు విలువ కలిగిన టూల్ కిట్స్, అదేవిధంగా 1,00,000 రూపాయల లోను ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మాకు చాలా ఆర్థికంగా మేము వెనుకబడి ఉన్నాము. దీనివల్ల మేము చాలా ఉపయోగించుకుంటాము. Thank you PM sir.
నమస్కారం, నా పేరు Prakash Lakkineni, National Academy of Construction SPOC Udayagiri.
విశ్వకర్మ అనే ప్రోగ్రాము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతి వృత్తి కళాకారుల్ని ఒక వ్యాపారవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా ఎదిగింపజేయాలన్న ఉద్దేశంతో ప్రారంభించబడిన కార్యక్రమం ఇది. మారుమూల ప్రాంతమైన ఉదయగిరి, nellore జిల్లా ఉదయగిరిలో ఈ బీసీ హాస్టల్లో ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ విశ్వకర్మ ప్రోగ్రాం నిమిత్తం నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కొరకు మన స్థానిక ఎంపీడీఓ మేడం గారే దీన్ని మనకు ఉచితంగా ఇప్పించారు, ఉచితంగా ఇప్పించినారు ఈ ప్రోగ్రాం కోసమని. ప్రభుత్వ పథకం కాబట్టి తెలియని వాళ్ళు కూడా చాలామంది దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. చాలామంది అయితే విశ్వకర్మ పోర్టల్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు, కానీ మనకైతే అప్లికేషన్ అయితే ఇప్పటిదాకా ఇవ్వలేదు. దయచేసి అప్లికేషన్ అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లికేషన్తో పాటుగా ఆధార్ జిరాక్స్, బ్యాంక్ జిరాక్స్, 2 ఫోటోలు కానీ మాకు అందించిన ఎడల వాళ్ళని నెక్స్ట్ మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ కని మనం పిలవగలము. ఇకపోతే ఇక్కడ ట్రైనింగ్ విషయంకి వస్తే ఈ ట్రైనింగ్ వచ్చేసి మేసన్ ఒకటి జరుగుతుంది. మేసన్ అంటే తాపీ పని జరుగుతుంది. ప్లస్ త్వరలో ట్రైలింగ్ కానీ దోబీ కానీ స్టార్ట్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. మాకు ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ప్రధాన కార్యాలయం వచ్చేసి nellore నుంచి, nellore వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఆదేశాల మేరకు ఇక్కడ ట్రైనింగ్ జరుగుతాయి. ఇదంతా కంప్లీట్ ఆన్లైన్ ప్రాసెస్, ఇది కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రాం కాబట్టి. తర్వాత వీళ్ళకి ఇక్కడైతే ట్రైనింగ్ ఎవరైతే వస్తారో వాళ్ళకి మధ్యాహ్నం నాడు భోజనం కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. అలాగే ఉదయం సాయంత్రము టీ అండ్ స్నాక్స్ కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. దీనికోసమని ఎటువంటి ఫీజులు కానీ ఇక్కడ కట్టాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఈ కోర్సు అంతా కూడా మేము ఉచితంగానే అందిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క చేతి కళాకారులు కూడా, చేతి వృత్తి కళాకారులు అందరూ కూడా వ్యాపారపరంగా వ్యాపారవేత్తలుగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.